స్త్రీల క్రిస్మస్ ఆరాధన సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ సూర్యాపేటలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సంఘ కాపరి Reverend Doctor M Prabhudas candle light cake cutting చేశారు. స్త్రీల సమాజం అంతటికీ క్రిస్మస్ శుభములు తెలియచేశారు. ముఖ్య వాక్య సందేశములు Reverend V Suhas Devadas, DBWA mission coordinator వాక్య సందేశం ఇచ్చారు.
స్త్రీల క్రిస్మస్ ఆరాధన సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ సూర్యాపేటలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సంఘ కాపరి Reverend Doctor M Prabhudas candle light cake cutting చేశారు. స్త్రీల సమాజం అంతటికీ క్రిస్మస్ శుభములు తెలియజేశారు. ముఖ్య వాక్య సందేశకులు Reverend V Susan Devadas, DBWA mission coordinator వాక్య సందేశమిచ్చారు. ఈ కార్యక్రమంలో సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ సంఘ అధ్యక్షులు జాన్ సుమిత్ర, సంఘ కమిటీ స్త్రీల సమాజం అధ్యక్షురాలు గొల్లూరి కవిత రవి, కమిటీ సభ్యులు క్రైస్తవ స్త్రీల సంభాషణ ఏ విధంగా ఉండాలి, పరిశుద్ధాత్మ నింపుకున్న స్త్రీలు ఏ విధంగా ఉండాలి అనే స్కిట్లో వేసిన పాత్రలు మరియా పాత్రగా వేల్పుల విశ్వశాంతి ప్రవీణ్ కుమార్, ఎలిజబెత్ పాత్రగా మెరుగు విజయ రోచిష్టు, దూత పాత్రగా మొండికత్తి సుధా వెంకన్న, యోసేపు పాత్రగా దైదా రమణ రవి తదితరులు పాల్గొన్నారు.
పెద్దలను గౌరవంగా మాట్లాడుకుంటే క్రీస్తుకు మరి దగ్గరగా ఉన్నట్లుగా మనము ఆయన ప్రేమను పోలి నడుచుకుంటాం. నాకు కలిగిన మనసును మీరును కలిగి ఉండండి. ఎంత ప్రేమ! మరి మరియమ్మ చిన్న అమ్మాయి, అదే ఈ సమాజంలోనైతే నేను యాజకురాలను, రక్షకుడు నా కడుపులోనే పుట్టాలి కదా, నీ కడుపులో ఎట్లా పుట్టాడు అని అడిగేవాళ్ళు ఈ కాలంలో అయితే. కానీ ఎలిజబెత్ అలా చేయలేదు. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చిన నాకు ఎలాగో ప్రాప్తించాను చూడండి, ఇదిగో నీ శుభవచనం నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేశాను. అది అండి ప్రేమ అంటే, దేవుని ప్రేమ అంటే అది. అందుకే ఒక చిన్న ప్రయత్నము మరి మీ యొక్క మనసులో ఉండిపోతుందని, ఒకవేళ వాళ్ళు మనసు కలిగితే చాలా సంతోషము. అది దేవుని ప్రేమను ప్రతి ఒక్క స్త్రీ కలిగి ఉంటే ఆ ఇంట్లో సమాధానం ఉంటుందండి. చూడండి, ఇక్కడ సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం ఉండును గాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను దూతలందరూ. అది అండి దేవుని ప్రేమ. ఈ ఎలిజబెతు మరియంలో మనం చూసాం. ఇద్దరు పరిశుద్ధాత్మ శక్తిని పొంది.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్ర.
చూచి ఆయనను చూడవచ్చితిమి. జ్ఞానులు ఆ నక్షత్రమును చూచి ఆ ఇంటిలోనికి వెళ్ళి ప్రభువును, ఆయన తల్లి అయిన మరియను, యోసేపును.